హాయ్ ఫ్రెండ్స్, సో ఇవాళ వీడియోలో కొత్తిమీర pachadi అనేది విలేజ్ స్టైల్లో ఎలా తయారు చేసుకుంటారో చూద్దాం. సో దీనికి కావాల్సినవి కొత్తిమీర సగం కట్ట శుభ్రంగా కడిగి పెట్టుకున్నది, పల్లీలు ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లంతా, పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు, కారం అనేది ఇది మీడియంగా ఉంది, మీకైతే మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. చింతపండు కొంచెం అయితే సరిపోతుంది. సాంబార్ ఉల్లిపాయలు ఒక నాలుగు నుంచి ఐదు, టమోటాలు ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నవి. ఎండు కొబ్బరి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా దంచి పెట్టుకుంటే మీకు తొందరగా మిక్సీలో అనేది పాడవకుండా ఈజీగా టేస్టీగా వస్తుంది. ఉప్పు రుచికి సరిపడా, వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు నుంచి ఆరు. సో ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం ఇవంతా కూడా. సో ఇప్పుడు బాండ్లీ పెట్టేసుకునేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అంతా వేసుకోండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీలు ఒక రెండు నిమిషాలంతా వేగిన తర్వాత పచ్చిమిర్చి, టమోటా అంతా కూడా వేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలర్ అనేది మారిన తర్వాత పల్లీలని సపరేట్గా తీసి పెట్టేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి, వెల్లుల్లి, సాంబార్ ఉల్లిపాయలు, కొబ్బరి అంతా కూడా ఈ విధంగా కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కలర్ మారిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుందాం మనం. సో ఈ విధంగా కొత్తిమీర అనేది వేగిన తర్వాత ఇప్పుడు సపరేట్ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలకి ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి.
టమాటాలు అనేవి వేగేటప్పుడు మీరు లైట్గా ఇలాగా కొంచెం ఉప్పు అనేది వేసుకున్నారు అంటే ముక్క అనేది తొందరగా ఉడుకుతుంది. ఒక మూడు నిమిషాల తర్వాత టమాటా ముక్కలన్నీ ఈ విధంగా మొత్తం వేగిపోయాయి. సో ఇప్పుడు ఇది మొత్తం మిశ్రమాన్ని అంతా కూడా మనము మిక్సీకి వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా అంతా కూడాను మొత్తం చల్లబడిపోయింది. సో ఇందులోకి ముందుగా మిక్సీకి ఇది రెండు సార్లుగా మీరు వేసుకోవాల్సి ఉంటుంది. మొదట పల్లీలు, ఈ పచ్చిమిర్చి, కొబ్బరి అంతా కూడాను మిక్సీకి ఒకసారి వేసుకోవాలి. ఇందులోనే ఉప్పు కూడాను ఒకసారి మొత్తం అంతా కూడాను ఇది మిక్సీకి పట్టేసుకుందాం. సో సో ఇప్పుడు ఒకసారి మిక్సీకి వేసుకున్న తర్వాత ఈ విధంగా తయారైపోయింది పల్లీలంతా కూడా. ఇందులోకి ఇప్పుడు కొత్తిమీర, టమోటాలు రెండు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మీరు చివరిలో పైన గార్నిష్ లాగా జస్ట్ చేసేసుకోవచ్చు. నీళ్ళు అనేవి మీకు కావాలంటే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు, లేదా అలానే కూడా మిక్సీకి పట్టేసుకోవచ్చు. ఇప్పుడు chutney అయితే రెడీ అయిపోయింది. ఈ chutney ని మీరు మిక్సీకి వేసుకునేటప్పుడు ఒక మూడు సార్లుగా వేసుకుంటే బాగుంటుంది. లైక్ ఒకసారి ఆన్ చేసిన తర్వాత ఒక నాలుగు సెకండ్లు అలాగా ఉండి ఆఫ్ చేసేయాలి. మళ్ళీ ఒకసారి మొత్తం చూసుకోవాలి, మొత్తం కలిపిందా, సరి సరిగా అంతా కలుపుకోవాలి. సో ఈ విధంగా మూడు సార్లు ఆన్ చేసి ఆఫ్ చేసుకున్నాక చాలా టేస్టీగా chutney అయితే తయారైపోతుంది. ఈ chutney అనేది మీకు అన్నంలోకి లేదా రాగి సంగటిలోకి, చపాతీలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మెయిన్ ఇది మీరు పల్లీలు యాడ్ చేయడం వల్ల ఇంకా ఇంకా బాగుంటుంది తినడానికి కూడాను. And thank you for watching friends my video.